అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life vlog. ఈరోజు నా video ద్వారా ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుంటున్నానండి. అది మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ముప్పై సంవత్సరాల పాటు మిమ్మల్ని మీరు నమ్మండి, మీ ప్రాధాన్యాలను గుర్తించండి, మీ గురించిన బాధ్యత మీరే వహించండి, మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోండి, మీకు అవసరమైన దాని మీదే దృష్టి పెట్టండి, మీ లక్ష్య సాధన ఫలితాన్ని ఊహించండి, మీ భవితవ్యాన్ని నిర్ణయించే హక్కు ఎవ్వరికీ ఇవ్వకండి. సృజనశీలుగా ఉండండి, గొప్పగా ఆలోచించండి, ఒత్తిళ్లను నియంత్రించండి, మిమ్మల్ని మీరు స్థిరీకరించుకోండి, సానుకూల దృక్పథంతో ఉండండి, మీ జీవన గమనాన్ని మీరే తయారు చేసుకోండి. నిర్దిష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకొని అవి సాధించాలగలుగుతున్నారో లేదో అప్పుడప్పుడు సమీక్షించుకోండి. రోజు మీ మానసిక వికాసం కోసం కొంత సమయం కేటాయించండి. మీ అభివృద్ధికి అప్పుడప్పుడు సమీక్షించుకొని తగు చర్యలు తీసుకోండి. సహనం కలిగి ఉండండి. చేసే పనిని ఇష్టంతో ప్రేమతో చేయండి. ద్వేషాన్ని విసర్జించండి. ధైర్యంతో ఉండండి. జీవితాన్ని గురించి మనం ఊహించిందంతా ఒక భ్రమ అని గుర్తించండి. నిజాయితీగా ఉండండి. కష్టపడి పని చేయండి. డబ్బు చెడ్డది కాదు, అది మీకు తప్పకుండా అందుతుందనే నమ్మకంతో ఉండండి. ఏదైనా పని ఒప్పుకుంటే దాన్ని ఆస్వాదిస్తూ చేయండి. దృఢంగా ఉండండి. అందరి ఎడల వాత్సల్యం కనబరచండి. మీ సమయాన్ని జాగ్రత్తగా వాడుకోండి. సరైన దుస్తులు ధరించండి. మిమ్మల్ని మీరు అభిమాన పాత్రులుగా చేసుకోండి. అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకోండి. పరమాత్మపై విశ్వాసం ఉంచండి. సరైన ఆహారం తీసుకోండి. ప్రాజ్ఞులుగా ఉండండి. అవసరమైన వారికి సానుభూతి చూపండి. వారికి సహాయపడండి. ఆశావహంగా జీవించండి. ప్రేరణ పొందుతూ ఉండండి. ధ్యానం చేయండి. ఇతరుల నమ్మకం పొందండి. ఇతరులను నమ్మండి. విజయం అనేది డబ్బు కన్నా విలువైనదని గుర్తించండి. దయగా ఉండండి. క్రమబద్ధత పాటించండి. చిన్న చిన్న విషయాలను కూడా గమనించండి. సంయమనం పాటించండి. పనులను వాయిదా వేయకండి. సమస్యలన్నింటినీ అవకాశాలుగా భావించండి. మీ ఉద్యోగాన్ని, మీరు చేసే పని గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. విజయాన్ని తలుచుకొని భయపడకండి. మీరు అనుకున్న దానికన్నా ఒకంత ఎత్తు ఎదగండి. క్రియాపరులుగా ఉండండి. ఆశను వీడకండి. తలచిన పని వదలకండి. ఇవన్నీ ఆచరిస్తే విజయం మీదే అంటారు. మనం ఎంత సందేహాస్పదమైన ఇవన్నీ అంగీకరించాల్సిందే. ఈ సూత్రాలన్నీ కలిపి చూస్తే మనకి విజయసౌధ ముఖద్వారపు తాళం చెవి దొరికినట్టే. ఈ సాహిత్యం రాసిన వారందరూ సరైన విధంగా రాశారు. వాళ్ళంతా ఎంతో నిజాయితీగా వ్యక్తులపైన, మానవ సంబంధాలపైన ఎంతో శ్రద్ధ పెట్టి రాశారు. వారి సలహా సూచనలు పాటిస్తే నిజంగా మనం లాభపడతాం.
అవి పాటించడం మానివేసిన మరుక్షణం అవి మన మీద చూపే వేసిన ముద్రలు చెరిగిపోవు చెరిగిపోతాయి, పనిచేయడం మానేస్తాయి. కొన్ని సలహాలు, సందేహాలు, సందేశాలు మరికొంత దీర్ఘకాలంగా పనిచేస్తాయి. అయితే ఒక్కసారి చదివేసి వదిలేసేది కాదు, శాశ్వతంగా నిలవదు. సాధన చేస్తేనే నిలుస్తుంది. కనుక మనం నిరంతర శ్రమ లేకుండా ఈ సూత్రాలేవి శాశ్వత ప్రభావం చూపవు. మీరు అనుకోవచ్చు, ఇదంతా బాగానే చెప్తున్నామా నువ్వేంటని. నాకు కూడా వీటిలో కొన్ని ఆచరిస్తున్నాను, కొన్ని నచ్చాయి. నచ్చింది కాబట్టి ఈ విషయాన్ని షేర్ చేస్తున్నానండి. నాకు ఏదైనా నచ్చి నేను నేను చేసేవి కొన్ని ఉంటేనే ఆ విషయాన్ని video రూపంలో తీసుకొస్తున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, give me your compliments. Thank you for watching this video. Thank you.